హాయ్ అండి, simhaasanam టీవీకి స్వాగతం. ఆ, మెగాస్టార్ చిరంజీవికి కేంద్రం ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ఆ, కేంద్రం గుడ్ న్యూస్ అంటే జనరల్గా మన ఆలోచనలన్నీ ఏదో రాజకీయంగా పెద్ద పెద్ద పదవులు ఏవో ఆఫర్ చేస్తున్నారు మనం అనుకుంటాము. ఆ, అంటే చిరంజీవి ఆ, స్వయం కృషితో ఎదిగిన ఈ స్థాయికి మించిన పెద్ద పదవులు నాకు తెలిసైతే ఏమీ లేవు. అంటే రాజ్యాంగబద్ధంగా ఏదో ఆ, ఏదో టెక్నికల్గా పదవులే తప్ప చిరంజీవికి ఆ, ప్రేక్షకుల్లో, తెలుగు ప్రజల్లో ఉన్న విపరీతమైన ఆదరాభిమానాలకు మించిన పదవులు ఇంకా పెద్ద పదవులు అయితే నాకు తెలిసి లేవు. బట్ అండి, ఇప్పుడు మనం చెప్పుకునేది విషయం ఏంటంటే చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ఆ, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చిరంజీవి గారు స్థాపించారు. దీని ద్వారా ముందు రక్తదాన శిబిరాన్ని, తర్వాత ఐ బ్యాంక్ని స్థాపించారు. దీని ద్వారా కొన్ని లక్షల మందికి రక్తదానం అలాగే నేత్రదానం చేశారు. ఆ, ఇది చాలా బృహత్తరమైన కార్యక్రమం. ఆ, దీన్ని బేస్ చేసుకుని ఆ, ఎన్నో కుటుంబాలు, అంటే దీని ఆధారంగా ఎన్నో కుటుంబాలు తమ జీవితాలు వెలుగులు నింపుకున్నాయి. అయితే Hyderabad Jubilee Hills check post దగ్గర ఉన్న Chiranjeevi eye and blood bank Chiranjeevi charitable trust ఆధ్వర్యంలో నడుస్తుంది. ఆ, దీని సేవలను ఇంకా విస్తృతం చేయాలని చిరంజీవి గారు చాలా రోజులుగా ఆలోచన చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇంకా భారీ స్థాయిలో విస్తృతంగా చేయాలి అంటే నిధులు కావాలి. అవి ఆ, ఫారెన్ ఇన్వెస్టర్లు ఫారినర్ ఫారెన్ నుంచి చాలామంది ఆ, విరాళాలు పంపిస్తామని చిరంజీవి గారు చెప్తున్నప్పటికీ ఆ, కొన్ని నిబంధనలు అడ్డుగా ఉన్నాయి. ఎఫ్ఆర్సిఏ అని ఒక నిబంధన ఉంది, రెండు వేల పదిలో కేంద్రం తెచ్చింది. ఆ నిబంధన ప్రకారం కేంద్ర అనుమతి కంపల్సరీ కావాలి, కేంద్ర అంటే విదేశాల నుంచి నిధులు రావాలి అంటే. అయితే ఈ ఈ నిధుల కోసం అని చెప్పేసి ఆ, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ఆల్రెడీ కేంద్రానికి అప్లై చేసింది. తాజాగా రెండు మూడు రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం దీనికి అనుమతి ఇచ్చింది. సో ఇప్పుడు చిరంజీవి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆ, మరిన్ని సేవలు ఇంకా రూట్ లెవెల్లోకి వెళ్ళబోతున్నాయి. ఇప్పటికే అమరావతిలో Chiranjeevi eye and blood bank స్థాపన కోసం అని ఒక పిటిషన్ పెట్టుకున్నారు, ల్యాండ్ కోసం అని చెప్పేసి. ఆ, ఆంధ్రాలో కూడా ప్రభుత్వం సానుకూలంగా ఉంది. ఇప్పుడు తెలంగాణలో ఆల్రెడీ నడుస్తుంది కాబట్టి ఇది కంటిన్యూ అవుతుంది. అలాగే వైజాగ్లో ఒకటి ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. అయితే అమరావతిలో అయితే బాగా భారీగా ప్లాన్ చేస్తున్నారు. ఆ, సో ఇప్పుడు చిరంజీవి గారి సేవలు ఆ, ఆంధ్రాలో కూడా రూట్ లెవెల్లోకి వెళ్ళటానికి చర్యలు తీసుకుంటున్నారు. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఆ, చిరంజీవి గారు చేస్తున్న ట్రస్ట్ సేవల్ని గుర్తించి ఈ అనుమతి ఇవ్వడం అనేది చిరంజీవి గారి అభిమానుల్లో చాలా ఆనందాన్ని నింపుతోంది. ఇప్పటికే రామ్ చరణ్ కూడా తనకు తోచిన రీతిలో ఆ, ఆయన వైఫ్ ఆ, ఉపాసన గారి సహకారంతో అపోలో హాస్పిటల్ ఆధ్వర్యంలో కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా ఇవి మరింత విస్తృతం అయ్యే